Hi guys, welcome back to my channel. మేమైతే ఇంకా విజయవాడ వెళ్ళడం స్టార్ట్ అయిపోయాము. ఇంకా అక్కడికైతే వెళ్ళిపోతున్నాము. ఇంక మా అబ్బాయి పక్కన చెక్ పోస్ట్తో కొంచెం పని ఉంటే అక్కడ చూసుకుంటున్నారు దిగి. సో ఈలోపు మా అబ్బాయి అయితే డ్రైవ్ చేసేస్తున్నాడు, మొత్తం అన్నీ ఆన్ చేసేసి. నెక్స్ట్ ఇంకా విజయవాడ అయితే వెళ్ళిపోతున్నాము. మధ్యలో తననైతే దింపేసాము ఏలూరులో. ఇంకా తన నెగిటివ్ ప్లేస్ అక్కడే, సో అక్కడైతే దింపేసి ఇంకా విజయవాడ అయితే ఎంటర్ అయిపోయాము. విజయవాడలో చాలామంది పోలీసులు అయితే ఉన్నారు. ఎందుకున్నారో తెలీదు, ఎందుకంత టైట్ చేశారో కూడా తెలీదు. ఎక్కడ చూసినా ఆపుతూనే ఉన్నారు, హెల్మెట్ లేదని, గ్లాసెస్ లేవని. సో చాలా టైట్ అయితే అనిపించింది. ఎవరైనా వస్తున్నారేమో మేబీ, అందుకనే అయితే ఎంత రష్ అయితే ఉంది. నెక్స్ట్ ఇంకా విజయవాడలో ఇంకా ఎంటర్ అయిపోయాము, కృష్ణానది ఇది. నెక్స్ట్ ఇంకా తలనీలాలు అయితే ఇవ్వడానికి మా హస్బెండ్ ఇంకా మా చిన్నోడు ఇద్దరు అయితే ఇస్తున్నారు. ఇంకా వాడికి తోడు కోసం ఇద్దరు ఇస్తున్నారు. ఇంక ఇక్కడ పార్క్ చేసేసాము. బయట ఎక్కడ పైన కూడా పార్కింగ్ లేదు, ఇంకా కిందే పార్కింగ్ ఇచ్చారు. దేనికైనా నడుచుకుంటూనే వెళ్ళాలి బై వాక్. మేము వెళ్ళేటప్పుడు ఫుల్ వర్షం కూడా వచ్చింది. వీళ్ళు చక్కగా జంట పక్షుల్లాగా పెద్ద గొడుగు కొనుక్కొని బాగానే తీసుకుని వెళ్ళిపోతున్నారు ఆడిని కూడా. నేను ఇంకా నేను మా హస్బెండ్ అయితే వెనక నుంచే వస్తున్నాము. ఇంక ఇక్కడ చేసేసి వెళ్ళాలేమో అనుకున్నాం, పైన కూడా తడుపుకోవచ్చు అని చెప్పారని ఇంకా పైకైతే వెళ్ళిపోయాము. ఇంకా పిల్లలకైతే హాట్ వాటర్ వస్తున్నాయండి. ఆ హాట్ వాటర్ అయితే చేయించవచ్చు. మా వాడు అసలు ఎంత ఏడ్చేసాడంటే నా జుట్టు నా జుట్టు అని కూడా ఏడ్చేసాడు. వాడికి చిరాకు వచ్చేసింది పాపం, చాలా ఏడ్చేసాడు. ఇంకా అలా ఎగ్జిట్ అయ్యాం. రెండు మూడు ఘాట్లు కూడా పెట్టారనుకోండి, అంటే వీడు కదిలిపోయాడు అంతే. ఇంక ఇక్కడ వద్దు, ఇక్కడ స్నానం అయితే చేయొద్దు, కృష్ణానదిలో ములుగుదామని కృష్ణానదికి వెళ్ళాము. అక్కడ కూడా వర్షం వచ్చేసింది, కానీ ఇంకా అలాగే మునిగిపోయాము. వాడు అక్కడ కూడా భయపడిపోయాడు. ఫ్లోయింగ్ అయితే చాలా ఫాస్ట్గా వచ్చింది. సో ఇంకా వాడిని తీసేసుకున్నాము. ఇంకా డ్రెస్అప్ అయిపోయి గుళ్ళోకి అయితే ఎంట్రీ అయిపోయాము. ఇంకా అక్కడే పార్కింగ్ అయితే ఉంచి బై వాక్కే వెళ్ళాము. ఎక్కడ వెళ్ళడానికి అయితే ప్లేస్ లేదండి, ఇంకా అక్కడే పార్క్ చేసిన చోటే ఉంచేయాలి. ఇంక ఇక్కడ గుహలు అయితే ఉన్నాయి. విజిటింగ్ అవర్స్ అయితే ఏం లేవు, కానీ జస్ట్ బయట నుంచి చూడడం వరకే ఉన్నాయని అయితే నాకైతే తెలియదండి. ఇప్పుడే చూస్తున్నాను నేను ఉన్నాయి అని. వెళ్ళడం అయితే ఏం లేవు. ఇంకా షాప్స్ కూడా కిందే పెట్టేశారు. మొన్న వెళ్ళినప్పుడైతే కింద లేవు. మేము ఇటు సైడ్ నుంచి కూడా వెళ్ళలేదు, మొన్న వేరే సైడ్ నుంచి అయితే వెళ్ళాము. ఇంకా దర్శనం అయితే చేసుకున్నాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. సేపు అయితే చూసుకొని ఇచ్చారు. ఇంకా అలా చూస్తూనే ఉండిపోయాము. నెక్స్ట్ ఇంకా వెళ్ళే దారిలో ఫుల్ వర్షము, అసలు చాలా బీభత్సంగా అయితే వర్షం వచ్చేసింది.